జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానం నందు సింగరేణి మరియు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో రాబోవు దసరా సంబరాలను ఘనంగా నిర్వహించుటకు సంబంధించిన ఏర్పాట్లను మరియు పరిశీలన గురించి రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి చొరవతో సింగరేణి సంస్థ chairman and managing director Shri N Balaram గారి ఆదేశాల మేరకు దసరా సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటూ తాము సినిమా యాక్టర్ శివారెడ్డి జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానం సందర్శించారు. వీరికి R T one area G M Shri D Lalit Kumar స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ రానున్న దసరా సంబరాలను అమరాని అంటే విధంగా ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్రణాళికలు చేయడం జరుగుతోందని, ఇందులో భాగంగా హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా శ్రీ శివారెడ్డి దీని ఏర్పాట్లు పరిశీలించడానికి రావడం జరిగిందని తెలిపారు.
అయ్యా బాగున్నావమ్మా? శ్రీనివాస్. నాకు తెలిసి
కొద్దిగా మీరు చెప్తేనే కొంచెం. తర్వాత తర్వాత ఏంటంటే ఇది ఇట్లా సింథటిక్ ట్రాక్ చేసే ప్లాన్ ఉంది.
అవు మరి. అచ్చా, లెంత్ తక్కువ అవుతుంది మరి పైకి. ఇక్కడ కట్టినామనుకోండి, ఈ ఆ మెట్లు ఉన్నాయి కదా, అట్లా స్టే చేసి ఇది ఈస్ట్ కాబట్టి ఇక్కడ రావణాసురుని కానీ లేకపోతే ఆ సైడ్కి రావణాసురుని కానీ అట్లా పెడితే ఎట్లుంటుంది అంటారు? ఇప్పుడు ఆ లైట్లు ఉన్నాయి కదా ఆ పోల్ దగ్గర, ఆ పోల్ లైట్స్ దగ్గర రావణాసురుని పెట్టి కాల్చేటప్పుడు ఇటు తిరుగుతారు క్రాకర్స్ అవన్నీ కూడా. మరి అటు సైడ్ ఏమైనా గుడిసెల
మామూలుగా ప్రతిసారి ఇక్కడ పెడతాం.
అవు, అటు కూడా ఇల్లు ఉన్నాయి కదా.
మామూలుగా ప్రతిసారి
ఈ క్రాకర్స్ అన్న
రాకెట్లకు జుయ్యం ఇళ్ళలో.
అదే కాదు, ఈస్ట్ నుంచి చూసినట్టు అవుతుంది.
అంటే పొడుగులో ఎక్కువ మంది పెడతాం.
రావణులు పెడతాం, రావణ.
రావణాసురుని అక్కడ
అయినా కానీ ఫస్ట్ అయితే
మీరు తీసేయాలంటే తీసేస్తాం, వీటిని తీసేయాలంటే తీసేస్తాం. ఏం ప్రసాద్ ప్రసాద్
పైన
తీసేయాలంటే తీసేస్తాం.
పై మొత్తం తీసేస్తారా?
క్రైమ్ పెట్టేసి
సన్నీ.
బాక్స్
ఈ ఈ ఈ బెడ్ ఈ బెడ్ ఏదైతే ఉందో ఆ కార్నర్ నుంచి ఆ కార్నర్ ఈ బెడ్.
ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగు, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్ర ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది.
ఆ, ఈ ప్రజలను సంబరాల్లో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన cinema senior cinema actor Sivareddy గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటి వాటి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో రాబోయే దసరా ఉత్సవాలని అంబరాన్ని అంటే విధంగా ఎలా చేస్తావో ఏం చేస్తావో నాకు అనవసరం, నా సింగరేణి కార్మికులు కావచ్చు, నా రామగుండం చుట్టుప్రక్కల గోదావరిఖని చుట్టుపక్కల ప్రజలు ప్రతి చోట నుంచి వెళ్ళి వాళ్ళందరూ వచ్చి అద్భుతంగా మునుపెన్నడూ లేని విధంగా ఆనందంతో కేరింతలతో వాళ్ళు ఈ దసరా ఉత్సవాలని బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో దానికి గాను నేను ఇక్కడికి రావడం జరిగింది. రాగానే ఏసీపీ గారు అలాగే జిఎం గారు చక్కగా బాలుగారు అందరూ అన్న అందరూ చక్కగా రిసీవ్ చేసుకొని దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది, వేదిక గురించి కొంచెం మా మాకు కావాల్సినటువంటి మేము మా టీం అంటే లైక్ సినిమాల్లో పాటే పాటలు పాడే వాళ్ళు కావచ్చు, సినిమాల్లో చేసినటువంటి కామెడీ యాక్టర్లు కావచ్చు, లేకపోతే యాంకర్స్ కావచ్చు, పెద్ద టీం రాబోతూ ఉంది. సో యాంకరింగ్ దగ్గర నుంచి మొదలుకొని డ్యాన్స్ వరకు ప్రతి అద్భుతమైనటువంటి కళాకారులతో ఇక్కడ అంగరంగ వైభవంగా ఈ దసరా ఉత్సవాలు జరగబోతూ ఉన్నాయి. దానికి గాను మనకు వేదిక ఎలా ఉంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది, అంతేకాకుండా మునుపెన్నడూ మీరు చూడని విధంగా లైటింగ్ కావచ్చు, ఏమంటారు క్రాకర్స్ కావచ్చు, ఆ రావణాసురుని మనం ఏమంటారు దాన్ని దహనం చేసే విధానం కావచ్చు, ఈసారి మునుపెన్నడూ లేని విధంగా ఒక కొత్త రకంతో ఒక అద్భుతంతో అద్భుతాలు చూడబోతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీరు చూడడానికి తప్పకుండా ఇచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ రెండవ తేదీన దసరా వే వేడుకలు జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. దానికి గాను ఎంతో సపోర్ట్ చేస్తూ జిఎం గారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. దాని గురించి ఒకసారి ఆ, మొత్తం డిస్కస్ చేసుకోవడానికని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you so much.
M L A Ram ఆ, రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు ఆ, విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్ర ప్రణాళికలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు శివారెడ్డి గారు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లను పరిశీలించుకోవడానికి, ఎట్లా రామగుండం ప్రజలను, కార్మిక కుటుంబాలను అలరించడానికి ఏ రకంగా చేస్తే బాగుంటుందని పరిశీలించడానికి ఈరోజు వచ్చారు. అట్లనే గౌరవ మన ఏసీపీ రామగుండం పో- పోలీస్ వారు కూడా ఈ ట్రాఫిక్ని అదంతా కూడా పరిశీలించడం జరుగుతున్నది. సో వీరందరి యొక్క సహకారంతో, శివారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, ఉమ్, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి యొక్క నాయకత్వంలో ఈసారి దసరా సంబరాలు ఆకాశాన్ని అంటే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు, ప్రణాళికలు చేస్తున్నాం. దీనిలో భాగం పంచుకోవాల్సిందిగా రామగుండము కార్పొరేషను ఆ, నియోజకవర్గ ప్రజలను, సింగరేణి ఉద్యోగులను, వారి కుటుంబాలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.